మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించాల్సిన నెంబరు ఏడు సున్నా మూడు రెండు మూడు ఏడు ఎనిమిది ఒకటి ఐదు నాలుగు. దైవ సేవకులు పాస్టర్ Benjamin Garu.
ప్రార్థన చేసుకుందాం. వాక్యం చదువుకుందాం. వాక్యం చదువుకుందాం. నూట కీర్తనల గ్రంథము నూట నలభై మూడో కీర్తన మొదటి వచనం చదువుకుందాం. యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా విజ్ఞ నా విన్నపములకు చెవియొగ్గుము, నీ విశ్వాసతను బట్టి నీ నీతిని బట్టి నాకు ఉత్తరమిమ్ము. చాలు. కాబట్టి దావీదు ప్రార్థిస్తున్నాడు. దావీదు తన జీవితంలో దేవుని సన్నిధిలో మోకరించుకొని దేవుని సన్నిధిలో మోకరించుకొని ప్రార్థిస్తున్నాడు. ఆయన రాజు అయినప్పటికీ ఆయన తగ్గించుకొని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాడు. కాబట్టి నువ్వు నేను మనం ఎల్లప్పుడూ కూడా దేవుని సన్నిధిలో ప్రార్థించే వారంగా మనం ఉండాలి. దేవుని సన్నిధిలో మనము విజ్ఞాపన చేసేవారంగా మనం ఉండాలి. మన అక్కరతలు మన అవసరతలన్నీ కూడా దావీదు వలె మనం చెప్పుకునే వారంగా మనం ఉండాలి. చూడండి, దేవుడు అంటు దావీదు అంటున్నాడు, యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపములకు చెవియొగ్గుము, నీ విశ్వాసతను బట్టి నీ నీతిని బట్టి నాకు ఉత్తరమిమ్ము అంటున్నాడు. నాకు సహాయం చేయము, నాకు ఉత్తరమిమ్ము అంటే ఏంటి? నాతో మాట్లాడము, నేను నీకు సహాయం చేస్తానని, నీ అక్కరతలన్నీ తీరుస్తానని నాతో మాట్లాడము, నేను చేసిన ప్రార్థన అంతా ఆలకిస్తానని నాతో మాట్లాడము అని ప్రార్థిస్తున్నాడు. చూడండి, నూట నలభై నాలుగో కీర్తన చదువుకుందాం. నూట నలభై నాలుగో కీర్తన పదమూడో వచనం. మా కొట్లు మా కొట్లు నింపబడి పలు విధమైన ద్రవ్యములకు నిధులుగానున్నవి అంటున్నాడు. మా కొట్లు నింపబడి పలు విధమైన ద్రవ్యములకు నిధులుగా ఉన్నవి. మా గొర్రెలు వేల కొలదిగాను పదివేల కొలదిగాను మా గడ్డి బీల్లో పిల్లలు వేయుచున్నవి అంటున్నాడు. ఇంత ఆశీర్వాదం దావీదుకి ఎక్కడిది? దేవుడి వలనే కలుగుతూ వచ్చింది. దేవుని వలనే ఇన్ని మేలులు దావీదు చూడగలుగుతూ వచ్చాడు. కాబట్టి దావీదు ఇన్ని మేలులు దేవుణ్ణి బట్టి చూస్తూ వచ్చాడు. దేవుడి దగ్గర ప్రార్థన చేశాడు కనుక దేవుడి దగ్గర మొరపెట్టాడు గనుక మేలులు పొందుతూ వచ్చాడు. మా కొట్లు నింపబడి పలు విధమైన ద్రవ్యములకు నిధులుగా ఉన్నాయి. నా కొట్లు నింపబడ్డాయి అంటున్నాడు. కొట్లు అంటే ఏంటి? అంగిడులు. పలు విధమైనటువంటి ద్రవ్యములకు నింపబడి ఉన్నవి అంటున్నాడు. మా గొర్రెలు వేల కొలదిగాను పదివేల కొలదిగాను మా గడ్డి బీళ్ళల్లో పిల్లలు వేయుచున్నాయి అంటున్నాడు. కాబట్టి ఎంత ఆశీర్వాదము, ఎంత దీవెన! దేవుని కృప దావీదు మీద ఎల్లప్పుడూ ఉంటూ వచ్చింది. కాబట్టి నీవు నేను కూడా ప్రార్థన చేయాలా. ఇంకొక వాక్యం చదువుకుందాం. రెండో నూట నలభై మూడో కీర్తన రెండో వచనం. నీ సేవకునితో వ్యాజ్యమాడకుము, సజీవుల్లో ఒక్కడును నీ సన్నిధిని నీతిమంతుడిగా ఎంచబడడు. కాబట్టి దావీదు ప్రార్థిస్తున్నాడు, నీ సేవకునితో వ్యాజ్యమాడకము, నీ స సజీవులలో ఒక్కడును నీ సన్నిధిలో నీతిమంతుడిగా ఎంచబడడు. దావీదుకు శ్రమ వచ్చిన దినాన, దావీదుకు కష్టం వచ్చిన దినాన, దేవుడు గద్దించిన దినాన దేవుడు ప్రార్థిస్తున్నాడు. దావీదు ప్రార్థిస్తున్నాడు, నీ సేవకునితో వ్యాజ్యమాడక ప్రభా, సజీవులలో ఒక్కడు కూడా నీ సన్నిధిలో పరిశుద్ధుడుగా నీతిమంతుడుగా ఉండడు అని చెప్తున్నాడు. కాబట్టి సజీవుల్లో ఎవరు కూడా నీతిమంతులు లేరు. అందుకనే దేవుడు తన సొంత కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారిని మానవాళి పాప పరిహారం కొరకు ఈ లోకానికి పంపిస్తూ వచ్చాడు. ఆ ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారు రక్షకుడుగా, యూదుల రాజుగా, రక్షకుడుగా, ప్రభువుగా, క్రీస్తుగా వచ్చి మనందరి కొరకై కలువరి శిలువలో ప్రాణం పెట్టి రక్తం కార్చి చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన తిరిగి లేచాడు. ఎందుకు? మన పాపములన్నీ కడుగుటకే, మన దోషములన్నీ కడుగుటకే, మనల్ని నీతిమంతులుగా చెయ్యట కొరకే దేవుడు తన సొంత కుమారుని పంపిస్తూ వచ్చాడు. కాబట్టి సజీవుల్లో ఒక్కడు సజీవు సజీవులలో ఒక్కడును నీ సన్నిధిన నీతిమంతులుగా ఎంచబడరు. కాబట్టి నీతిమంతులుగా చేయటానికి వచ్చాడు దేవుడు, నీతిమంతులుగా చేయటానికి వచ్చాడు. చూడండి, నూట పదకొండు కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము నూట నలభై మూడు పదకొండవ వచనము. యెహోవా నీ నామమును బట్టి నన్ను బ్రతికింపుము, నీతిమంతు నీ నీతిని బట్టి నా ప్రాణమును శ్రమల్లో నుండి తప్పింపుము. ఇక్కడ బ్రతికించమంటున్నాడు దావీదు, శ్రమల్లో నుండి తప్పించమంటున్నాడు.
యెహోవా నీ నామమును బట్టి నన్ను బ్రతికించుము, నీ నీతిని బట్టి నా ప్రాణమును శ్రమల్లో నుంచి తప్పించుము. చాలామంది శ్రమ వచ్చినప్పుడు ప్రార్థన చేస్తారు, శ్రమ వచ్చినప్పుడే ప్రార్థన చేస్తారు. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలా. దేవుని యొక్క దేవుని యొక్క వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలా. యేసు ప్రభువారి లోకంలో మా మనతో ప్రార్థన ఎప్పుడు చేయమంటున్నాడు? మీరు శోధనలోనికి ప్రవేశించకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేసుకోండి అంటాడు. మెలకువగా ఉండి ప్రార్థన చేసుకోండి అంటాడనమాట. కాబట్టి నువ్వు నేను కూడా శోధనలోనికి ప్రవేశించకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేసుకోవాలి. చాలామంది ఏం చేస్తున్నారు? సుఖాల్లో సంతోషంలో దేవుణ్ణి మర్చిపోతున్నారు. సుఖాల్లో సంతోషాల్లో దేవుణ్ణి మర్చిపోయి పాపములో పడిపోయి పాప మార్గములో వెళ్ళిపోతున్నారు. మరలా సాతాను లూసిఫర్ దెయ్యం వచ్చి కష్టం పెట్టగానే ప్రార్థన చేస్తున్నారు. కాబట్టి సంతోషములో కూడా మనము దేవుణ్ణి మరవరాదు, సంతోషములో కూడా దేవుణ్ణి విడిచిపెట్టరాదు. మనం ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేసుకునే వారంగా ఉండాలి. ఎల్లప్పుడూ దావీదు అంటున్నాడు, యెహోవా నీ నామమును బట్టి నన్ను బ్రతికించుము, నీ నీతిని బట్టి నా ప్రాణమును శ్రమల్లో నుంచి తప్పించుము అంటున్నాడు. బ్రతికించమంటున్నాడు, తప్పించమంటున్నాడు. కాబట్టి దావీదు వలె మనం ప్రార్థన చేయాలా. మనల్ని మమ్మల్ని బ్రతికించు ప్రభా, తొంభై ఐదేళ్ళు బ్రతికించు అని ప్రార్థన చేయాలి. చాలామంది ప్రార్థన చేసుకోరు, ఆరోగ్యం కొ అన్నిటి కొరకు చేస్తారు కానీ ఆయుష్ కొరకు చేయరు, ఆయుష్ కొరకు చేయరు. కాబట్టి మనము ఎల్లప్పుడూ నన్ను బ్రతికించు ప్రభా, తొంభై ఐదేళ్ళు నన్ను బ్రతికించు ప్రభా అని ప్రార్థన చేయాల. నన్ను బ్రతికించు ప్రభా అని ప్రార్థన చేయాలి. అప్పుడే దేవుడు మనకు సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు అనమాట. కాబట్టి నువ్వు నేను మన జీవితంలో దేవుని సహాయం కొరకు ప్రార్థన చేసుకోవాలా, దేవుని ఆశీర్వాదం కొరకు ప్రార్థన చేసుకోవాలా. కాబట్టి దావీదు, యెహోవా నీ నామమును బట్టి నన్ను బ్రతికించుము, నీ నీతిని బట్టి శ్రమల్లో నుండి నన్ను తప్పించుము అంటాడు. కాబట్టి ఇంకొక వాక్యం చదువుకుందాం, ఇంకొక వాక్యము చదువుకుందాం. చూడండి, నూట నలభై మూడు ఆరవ వచనం. నీ తట్టు నా చేతులెత్తుచున్నాను, ఎండిపోయిన భూమి వలె నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది. దావీదు, నీ తట్టు నా చేతులెత్తుచున్నాను, ఎండిపోయిన భూమి వలె నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది. కాబట్టి దావీదు ఎల్లప్పుడూ దేవుని తట్టు చేతులెత్తేవాడు. ఎలాగెత్తుతున్నాడో దేవుడికి చెప్తున్నాడు, ఎండిపోయిన భూమి వలె నీ తట్టు నా చేతులెత్తుచున్నాను అంటున్నాడు. కాబట్టి ఎండిపోయిన భూమికి నీళ్లు పడితేనే కానీ అది ఫలించదు. నీళ్లు వర్షం కురిస్తేనే కానీ అందులో నుండి ఏ మొక్క మొలవదనమాట. భూమి ఫలాలు ఇవ్వాలంటే, భూమి ఫలవృక్షాలు ఇవ్వాలంటే దానికి వర్షం కావాలా. అలాగనే దావీదు అంటున్నాడు, నీ తట్టు నా చేతులెత్తుచున్నాను, ఎండిపోయిన భూమి వలె నా ప్రాణము నీ కొరకు ఆశపడుతున్నది. నువ్వు తోడుంటేనే కానీ నేను ఆశీర్వదించబడతాను, నువ్వు తోడుంటే నేను దీవించబడతాను, నీ తోడుంటే మంచి ఆరోగ్యం వస్తుంది, నీ తోడుంటే నాకు ఆయుష్ వస్తుంది, నీ తోడుంటే నాకు బలం వస్తుంది, నీ తోడుంటే కీడులన్నీ తొలగిపోతాయి, నీ తోడుంటే నష్టమంతా తొలగిపోతుంది అని దావీదు దేవుడి దగ్గర ప్రార్థన చేస్తున్నాడు. నీవు నేను కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేవారంగా, దేవునికి మొరపెట్టేవారంగా మనం ఉండాలా. చూడండి, పదో వచనం, నీవే నా ఇంకొక మాట చదువుకుందాం. నూట నలభై మూడు పదవ వచనం, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పము అంటాడు. కాబట్టి నువ్వే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పము. దేవుడు తోడు లేకుండా దేవుడు వాక్య ప్రకారంగా ఎవరు నడవలేరు. ఎంత పెద్దవారైనా, ఎంత ఘనులైనా కూడా, ఎంత దరిద్రుడైనా కూడా, ఎన్ని డబ్బులున్నా, ఎంత అధికారమున్నా ఈ లోకములో దేవుడు తోడు లేకుండా ఒక వ్యక్తి పరిశుద్ధంగా జీవించే అవకాశమే లేదు. కాబట్టి దావీదు దేవుడి దగ్గర మొరపెడుతున్నాడు, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పము, దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక అంటున్నాడు. కాబట్టి నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పము, దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశంలో నన్ను నడిపించునుగాక. కాబట్టి మనం దేవుడు తోడు లేకుండా, దేవుని సహాయం లేకుండా దేవుని వాక్య వాక్యానుసారంగా బ్రతకలేం. దేవుని వాక్య ప్రకారంగా మనం బ్రతకలేం. అందుకనే నీవు నేను కూడా దావీదు వలె ప్రార్థన చేసుకోవాలా. దావీదు గుర్తించాడు, నీవు తోడు లేకుండా, నువ్వు సహాయం చేయకుండా, నీ వాక్య ప్రకారంగా భూమి మీద నేనే కాదు ఏ ఒక్క వ్యక్తి బ్రతకలేడు ప్రభా. నీ వాక్యానుసారంగా ప్ర బ్రతుకుటకు నాకు నేర్పించుము అని ప్రార్థిస్తున్నాడు. నీవు నేను కూడా దేవుణ్ణి ప్రార్థించాలి. ప్రభా, నీ వాక్యానుసారంగా పరిశుద్ధంగా మాకు బ్రతుకుటకు మాకు సహాయం చేయమని దేవుడి దగ్గర మనం ప్రార్థన చేసుకోవాలి. లేకపోతే మనము మనలో ఉన్న పాపము మనల్ని పరిశుద్ధంగా జీవింపనివ్వదు. చూడండి, ఇంకొక మాట చదువుకుందాం. నూట నలభై మూడో కీర్తన ఎనిమిదో వచనం. నీ యందు నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము. నీ వైపు నా నీ వైపు నా మనసు నెత్తుచున్నాను, నేను నడవలసిన మార్గము నాకు తెలియచేయము అంటున్నాడు. కాబట్టి ఏమంటున్నాడు? నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము. నీ వైపు నా మనసును నా చేతులను చే నా మనసు నెత్తుకొనుచున్నాను, నేను నడవలసిన మార్గము నాకు నేర్పుము అంటున్నాడు. కాబట్టి నీ తట్టు నా చేతులెత్తుచున్నాను, నేను నడవలసిన మార్గము నాకు తెలియచేయము అంటున్నాడు. కాబట్టి నీవు నేను కూడా దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని కృప కొరకు, దేవుని దేవుని సహాయం కొరకు, దేవుని ఆశీర్వాదాల కొరకు దేవుని తట్టు చూసేవారంగా మనం ఉండాలి. సాతాను శోధనలో, సాతాను రోగాలు, సాతాను శక్తి, దెయ్యపు శక్తులు, లూసిఫరు శక్తులు అన్నీ కూడా దేవుని సహాయంతోనే తొలగిపోతాయి. నీవు నేను వాటిని తొలగించలేవు. ఈ భూమి మీద ఏ శక్తి కూడా వాటిని తొలగించలేదు. కాబట్టి నీవు నేను ఒక దేవుని బిడ్డ, ఒక విశ్వాసి, ఒక రక్షణ పొందిన బిడ్డ ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ దేవుని దగ్గర మేలులు పొందాలి. కాబట్టి దావీదు వలె ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి. యెహోవా, నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపములకు చెవియొగ్గుము, నీ విశ్వాసమును బట్టి నీ నీతిని బట్టి నాకు ఉత్తరమిమ్మంటున్నాడు. కాబట్టి పలు విధాలుగా దావీదు ప్రార్థన చేస్తూ వచ్చాడు. నీవు నేను కూడా అలాంటి ప్రార్థన కలిగి ఉండాలని మన దేవుడు ఇష్టపడుతున్నాడు. మన వినికిడిలో ఈ వాక్యాన్ని దేవుడు దీవించునుగాక, ఆశీర్వదించునుగాక, మనకు సహాయము చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల దేవ యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాం. ఆనాడు దావీదుకు సహాయం చేసిన తండ్రి, మాకును సహాయం చేయండి. మా అందరికీ మంచి ఆరోగ్యాలు ఇవ్వండి తండ్రి, మాకు దీర్ఘాయుష్ ఇవ్వండి.
నా తండ్రి మాకు ఐశ్వర్యం ఇవ్వండి. మా ఉద్యోగాలు, చేతి పనులు, పొలం పనులు నా తండ్రి దీవించండి. మా బిడ్డల చదువులు దీవించండి తండ్రి. పలు విధాలుగా మాకు సహాయం చేయమని, సాతాను శక్తులు అన్నీ దూరపరచమని ప్రభు అయిన యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord, praise the Lord, praise the Lord. దేవుడు మనకు తోడై ఉండి మనల్ని దీవించునుగాక. మనల్ని బట్టి దేవుని నామానికి మహిమ, మనకు దేవుడు దీవెనలు ఇచ్చునుగాక. మనల్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన శత్రువైన సాతాను శక్తి బంధించబడునుగాక. వాడు నరకములోనికి పోవునుగాక.